ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ కృష్ణాయ పరబ్రహ్మణే నమః. భగవద్గీత గురించి శివుడు పార్వతీదేవితో ఇలా చెబుతున్నాడు. ఓ పార్వతి, పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడికి ఇందులో మొదటి 5 అధ్యాయాలు 5 ముఖాలు, తరువాత 10 అధ్యాయాలు ఆయన యొక్క 10 చేతులు, 16వ అధ్యాయం ఆయన యొక్క ఉదరం, మిగిలిన 2 అధ్యాయాలు ఆయన పాదాలు. ఈ విధంగా 18 అధ్యాయాలు కలిగిన భగవద్గీత ఆయన యొక్క శబ్దమయ స్వరూపం. ఈ విధంగా భగవద్గీత యొక్క శబ్దమయ స్వరూపాన్ని వర్ణించిన పద్మపురాణం ఈ భగవద్గీతను ప్రతిరోజు పరిపూర్ణంగా కానీ, లేదా రోజుకు ఒక అధ్యాయం కానీ, రోజుకు కనీసం ఒక్క శ్లోకమైనా కానీ, లేదా దానిలో సగమైనా కానీ భక్తిపూర్వకంగా పారాయణ చేసేవారికి ముక్తి లభిస్తుందని వివరించింది. ఈరోజు మనం అర్జున విషాద యోగంలోని 20వ శ్లోకం నుంచి చెప్పుకుందాం, తాత్పర్యంతో కలిపి. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ విధంగా ఇరుపక్షాల వారు యుద్ధానికి సిద్ధమవుతూ ఆయుధ ప్రయోగ సమయం దగ్గర పడుతూ ఉండగా కపిధ్వజుడైన అర్జునుడు తన ధనస్సు ఎత్తిపట్టుకొని శత్రుపక్షం వంక పరిశీలనగా చూసి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఓ అచ్యుత, నాశనం లేని శ్రీకృష్ణ, ఒక్కసారి నా రథాన్ని ఈ రెండు సేనల మధ్యలో నిలబెట్టు. ఎందుకంటే ఇక్కడ యుద్ధం కోసం నిలబడి ఉన్న ఈ మహావీరులను ఒక్కసారి పరికించి నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో, నాతో ఎవరు యుద్ధానికి దూకుతారో పరిశీలించి చూస్తాను. యోత్స్యమానానవేక్షేహం యయే తత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. దుర్యోధనుడిది దుష్టబుద్ధి అని తెలిసి కూడా అతడి ప్రీతి కోసం యుద్ధం చేయదలుచుకున్న వారై ఎవరెవరు ఇక్కడ నిలబడి ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి పరిశీలించి చూస్తాను.
సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. సంజయుడు ఇలా పలికాడు. అర్జునుడి మాటలు విన్న శ్రీకృష్ణుడు, భీష్మద్రోణులు, ఇతర ప్రధాన రాజులు నిలబడి ఉన్న చోటుకు రథాన్ని తీసుకుని వచ్చి వారి ఎదురుగా రథం నిలిపి, అర్జున, ఇక్కడికి వచ్చి చేరిన కౌరవ పక్షీయులందరినీ చూడు అని అన్నాడు. తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. రెండు సేనల వంక అర్జునుడు పరిశీలించి చూశాడు. చూస్తున్న కొద్దీ అర్జునుడికి అక్కడ వీరులు, శత్రువులు కనిపించటం లేదు. అందరూ బంధువులే కనిపించారు. తండ్రి వరుసవారు, తాత వరుసవారు, గురువులు, గురుతుల్యులు, మేనమామలు, పిల్లని ఇచ్చిన మామలు, సోదరులు, కొడుకులు, మనుమలు, రాజకీయ మిత్రులు, వ్యక్తిగత స్నేహితులు అంతా ఇలాంటి వారే కనిపించారు. దుర్యోధనుడు తన ఎదురుగా ఉన్నవారిలో శత్రువులను, స్వపక్షీయులను మాత్రమే దర్శిస్తే, అర్జునుడు రెండు పక్షాల్లో కూడా బంధువులనే దర్శిస్తున్నాడని మనం గుర్తించాలి. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జునుడు ఆ బంధువర్గాన్ని పరిశీలించి చూసి అపారమైన కరుణకు లోనై విషాదంలో పడిపోయి దీనంగా ఇలా అన్నాడు. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్జునుడు ఇలా పలికాడు. ఓ శ్రీకృష్ణ, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నా సొంత మనుషులు, కానీ ఇక్కడికి యుద్ధం కోసం వచ్చారు. నేను పూనుకుంటే వీళ్లలో ఏ ఒక్కరూ మిగలరు. ఆ మాట తలుచుకుంటేనే నా కాళ్ళు చేతులు వేళ్లాడిపోతున్నాయి, నోరు ఎండిపోతుంది, శరీరంలో వణుకు పుడుతుంది, ఒళ్ళంతా గగుర్పాటు కలుగుతుంది.
గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. చేతిలో నుంచి ధనుస్సు జారిపోతుంది. ఒళ్ళంతా మంటలు పుడుతున్నట్లుగా ఉంది. కాళ్ల మీద నిలబడలేకపోతున్నాను. నా బుర్ర గిర్రున తిరిగిపోతున్నట్లుగా ఉంది.
నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే.
శ్రీకృష్ణ, ప్రకృతిని పరిశీలించి చూడగా అన్ని పక్కల తల్లకిందులుగా ఉన్న సంకేతాలే కనిపిస్తున్నాయి. వాటి వల్ల రెండు పక్షాలలోనూ ఉన్న బంధువర్గం నశించిపోతుందని తెలుస్తుంది. ఇలా మన బంధువులను మనమే చంపుకుంటే కలిగే శ్రేయస్సు ఏది నాకు కనపడటం లేదు.
నకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
కృష్ణ, నాకు ఈ యుద్ధంలో గెలుపు అక్కరలేదు, రాజ్యము అవసరం లేదు, రాజ్య సుఖాలు అక్కరలేదు. జీవులందరికీ మేలు చేసే ఓ గోవింద, మన బంధువులు అందరూ పోయాక మనకు ఈ రాజ్యాలు ఎందుకు? ఈ భోగాలు ఎందుకు? అసలు మనం బ్రతికి ఉండటం ఎందుకు? గోవులు అంటే జీవులు, వారిని పొందేవాడు అనగా రక్షించేవాడు.